అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని న్యాయవాదులు జిల్లా కోర్టు వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం జరగడం దురదృష్టకరమని అన్నారు.
నిందితులకు పోలీసులు కేసు నమోదు చేసిన సెక్షన్ల ప్రకారం న్యాయస్థానంలో కఠిన శిక్షలు పడతాయన్నారు. ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్న వారికి సత్వరమే శిక్షలు అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయపడ్డారు.
లా స్టూడెంట్ని నలుగురు లా స్టూడెంట్స్ విద్యార్థులే, వాళ్ళ ఫ్రెండ్సే, కానీ నమ్మించి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి అమ్మాయిని ఒక ఫ్రెండ్స్ రూమ్ ఇంటికి తీసుకెళ్ళి అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. రేప్ అంటే వాళ్ళు అనుభవించడం జరిగింది. దాన్ని మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ ఫోటోలు తీశారు. అవి ఫోటోలు తీసి అది బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇగో మీకు ఇలా జరిగింది, ఇది బయట పెడతా అని చెప్పి బెదిరించి వాళ్ళ నలుగురు కూడా ఈ అమ్మాయిని యూజ్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా నలుగురు కలిపి అమ్మాయిని సామూహిక అత్యాచారం చేశారు. ఇది సామూహిక అత్యాచారమే. పోలీసు వారు అంటున్నారు కాదు కాదు, కానీ వాళ్ళు ఎందుకంటే సెక్షన్ పెట్టారు సామూహిక అత్యాచారం అని. అందులోని కొత్త చట్టాల ప్రకారంగా బిఎన్ఎస్ ప్రకారంగా వాళ్ళు పెట్టిన సెక్షన్లు ఏంటంటే సెక్షన్ అరవై తొమ్మిది, సెక్షన్ డెబ్బై రెండు, సెక్షన్ డెబ్బై, సెక్షన్ డెబ్బై ఐదు, సెక్షన్ డెబ్బై ఏడు, ఐదు సెక్షన్లు పెట్టారు. దాంతో పాటుగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెండు వేలలో ప్రభుత్వం పెట్టిన ఏదైతే ఉందో దాంట్లో సెక్షన్ అరవై ఏడు ఏ ఆ ఈ ఐదు సెక్షన్లు కూడా పెట్టి కఠినమైన సెక్షన్స్ వేశారు. దీని నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. మినిమం ట్వంటీ ఇయర్స్ మాత్రం పడుతుంది. ఆ విధంగా పోలీస్ వారు అయితే కరెక్ట్గానే చేశారు. మీ న్యాయవాదులే మేమేమనుకుంటున్నామంటే పోలీస్ వారు సెక్షన్ పెట్టినా మేమే బెయిల్ పెడతాం కాబట్టి మా అసోసియేషన్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎవరు కూడా ఆ నిందితులకి బెయిల్ పెట్టకూడదు అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా మేము ముందుకెళ్ళి ఆ అమ్మాయికి న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెట్టి హోమ్ మినిస్టర్ గారు, సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ వీళ్ళందరూ కూడా దృష్టి పెట్టి ఈ ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి మీరు ప్రసార మాధ్యమాల ద్వారా వైడ్ పబ్లిసిటీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని.